హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో సింపుల్ ఎగ్ కర్రీ ఏ విధంగా తయారు చేయాలో చూద్దాము. ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా ఎగ్స్ని చక్కగా ఉడకబెట్టేసుకుని ఈ విధంగా కొంచెం ఆయిల్ వేసుకుని అందులోకి పసుపు వేసుకుని ఈ విధంగా బాగా ఫ్రై చేయాలి ఎగ్స్ని. ఎగ్ ఎంత ఫ్రై అయితే కర్రీ టేస్ట్ కూడా అంత బాగుంటుంది, ఎగ్ టేస్ట్ కూడా పెరుగుతుంది. ఈ విధంగా రెడ్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకుని వీటిని పక్కకు పెట్టుకోవాలి. అదేవిధంగా ఈ కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా లైక్, షేర్, సబ్స్క్రైబ్ కూడా చేయండి. అదేవిధంగా దాని ఆ బాండీలోకి కొంచెం ఆయిల్ వేసుకుని అందులోకి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, కరివేపాకు, పచ్చిమిర్చి, అదేవిధంగా సన్నగా కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు అన్నీ కూడా వేసుకుని ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఫ్రెష్గా దంచుకుంటే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా ఇవన్నీ కూడా ఈ పోపు దినుసులు, కరివేపాకు అన్నీ కూడా ఈ ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ని కూడా వేసుకోవాలి. ఇందులోకి ఆనియన్స్ అనేవి ఎక్కువగా పడతాయి. ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే కర్రీ టేస్ట్ బాగుంటుంది. అదేవిధంగా ఇందులోకి కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం ఈ ఎగ్ ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఎగ్ తర్వాత ఇందులోకి కొంచెం కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోకి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఉప్పు, కారం కూడా మసాలా పొడి అన్నీ బాగా కలిసేంత వరకు మళ్ళీ ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలన్నిటినీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ఎంత ఫ్రై అయితే కర్రీ టేస్ట్ అనేది అంత బాగుంటుందన్నమాట. ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాలి. ఈ విధంగా కొద్దిసేపటికి బాగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు ఇందులోకి మనం ముందు ఫ్రై చేసి ఉంచుకున్న ఎగ్ని కూడా వేసేసుకోవాలి. ఈ విధంగా మనం పదే పది నిమిషాల్లో ఈ ఎగ్ కర్రీ అనేది సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు. ఎవరన్నా గెస్ట్లు వస్తున్నా కూడా ఈ విధంగా మనం ఫాస్ట్గా కర్రీ అనేది చేసేసుకొని పెట్టుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. తర్వాత దీన్ని కొద్దిసేపు మూత పెట్టేసుకుంటే ఈ విధంగా కొంచెం గ్రేవీలాగా అవుతుందన్నమాట. ఆ ఉల్లిపాయ ముక్కల్లో ఉన్న వాటర్ కంటెంట్ మనం మూత పెట్టి ఉంచుతాం కదా, దాని ద్వారా కూడా ఆవిరి అనేది ఫామ్ అయ్యి కొంచెం వాటర్ అయ్యన వేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది.